హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరికీ welcome back to my YouTube channel Moms TinyTales. So ఈరోజు మా టిపికల్ వీకెండ్ ఎలా ఉందో చూపిస్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నేను ఈరోజు నా ఫేవరెట్ డిష్ చేసుకుంటున్నాను. అండ్ ఫేవరెట్ అంటే వన్ ఆఫ్ the favourite. నాకు చాలా ఫేవరెట్స్ ఉన్నాయి. I'm like big foodie అనమాట. సో చాలా ఫేవరెట్స్ ఒక్క ఫేవరెట్ చేసుకుంటున్నాను. ఇదేంటంటే ఇండియాలో నేను ఎప్పుడూ ట్రై చేయలేదు. మా చెల్లి చేస్తుంది మా ఇంట్లో, అండ్ మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో మా తోడికోడలు చేస్తుంది. సో వాళ్ళు చేస్తే హ్యాపీగా తినేదాన్ని, కానీ ఫస్ట్ టైం నేనే ట్రై చేస్తున్నాను. అందుకనేసి త్వరగా లేచిపోయి ఇంకా లంచ్ I mean breakfast కూడా చేయకుండా డైరెక్ట్ త్వరగా లంచ్ చేసేద్దాం అనేసి అయితే స్టార్ట్ చేశాను. అండ్ చూస్తే ఒకే ఒక్క ఉల్లిపాయ ఉంది. అండ్ ఆ ఉల్లిపాయతో టూ రెసిపీస్ చేయాలి. అదేంటో కాదు, coconut rice and chicken curry అనమాట. సో మీలో ఎంతమందికి కాంబినేషన్ ఇష్టం? నాకు కోకోనట్ రైస్లో చికెన్ కర్రీయే బాగా నచ్చుతుంది, వేరే ఏ కాంబినేషన్ అంత నచ్చదు. సో తీరా చూస్తే ఒక ఆనియనే ఉంది. ఆనియన్తో కర్రీ చేయాలి అండ్ కోకోనట్ రైస్ కూడా చేయాలి. సర్లే వెళ్ళి తెద్దామా అంటే పక్కనే ఉంది, కానీ అంత నేను మళ్ళీ లెగిసి రెడీ అయ్యి వెళ్ళాలి. సో ఒక ఆనియన్తో సరిపెట్టేద్దామని ట్రై చేస్తున్నాను. ఇక్కడ మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, బట్ ఏంటంటే ఇండియాలో అయితే పక్క వాళ్ళని అడుగుతాం, కానీ ఇక్కడ అసలు ఎలా రియాక్ట్ అవుతారో. అండ్ మా ఆయనకు తెలిస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ తిడతారు, కావాలంటే ఆర్డర్ పెట్టుకుందాం కానీ అలాంటి పనులు చేయొద్దు అంటారు. సో అందుకని ఇంకా ఒక ఆనియన్తో ట్రై చేస్తున్నాను. సో యా కోకోనట్ రైస్ అంటే పెద్ద పని కదా, దాన్ని పాలు తీసి పగలగొట్టి పాలు తీయడం. నాకు ఒక షార్ట్ కట్ దొరికింది, అందుకని ఈ రెసిపీ ట్రై చేస్తున్నాను. ఆ షార్ట్ కట్ ఏంటనుకుంటున్నారా? ఇదిగో ఇలాగ రెడీమేడ్ కోకోనట్ మిల్క్ అయితే ఇక్కడ అవైలబుల్ ఉందన్నమాట. యూజువల్లీ ఇది ఏంటంటే కాస్ట్కోలో నేను చూశాను తెచ్చుకుందామని, బట్ అదేంటి four litres bulk. So four litres coconut rice I mean coconut milk తెచ్చుకుని ఏం చేస్తామనేసి నేను వద్దనేసి ఇక్కడ పక్కనే రాల్ఫ్స్లో తెచ్చాను. అసలు ఎలా ఉంటుందో ఏంటో అనేసి ట్రై చేద్దామని, చూద్దాం ఎలా ఉంటుందో. అండ్ పక్కనే చికెన్ కర్రీ కూడా వండేసుకుంటున్నాను అనమాట. రెండు టక్టక చేసేస్తే త్వరగా పని అయిపోతుంది కదా. నేను కూడా ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను, త్రీ మంత్స్ అయిందిలే ఇప్పుడిప్పుడే అంటే. సో వంటలు బాగానే వస్తున్నాయి, కానీ ఏంటంటే టైం మేనేజ్మెంట్ కూడా నేర్చుకోవాలి. సో త్వరలో అది కూడా నేర్చుకుంటాను అనమాట. అండ్ మీలో కోకోనట్ రైస్ ఎలా చేసుకుంటారు? ఒక్కొక్కరు ఒక్కొక్క విధానంగా చేస్తారు కదా. సో నేను మా చెల్లిని అడిగితే దాన్ని సేమ్ పలావ్ ఎలా చేస్తుందో అలాగే చేస్తుందంట. నేను కూడా అలాగే చేశాను అనమాట. బట్ ఏంటంటే నేను ఎటువంటి వెజిటేబుల్స్ యాడ్ చేయలేదు. నాకు కోకోనట్ రైస్ ప్లెయిన్గా ఉంటే ఇష్టం, లైక్ పొటాటోస్, క్యారెట్స్ ఇవంటే ఇష్టం ఉండదు నాకు. జస్ట్ రైస్ కోకోనట్ ఫ్లేవర్ తగిలితే చాలన్నమాట. సో అలా ట్రై చేస్ అలా చేశాను. అండ్ ఇదిగో మధ్యలో మా బాబు వచ్చాడు, వాడు రాకుండా అయితే ఉండడు. మాదంటే ఓపెన్ కిచెన్ కదా, సో ఈజీగా కిచెన్లోకి వచ్చేస్తున్నాడు. ఇక్కడ ఓవెన్ లైట్ అది స్విచ్ బటన్ వేస్తే ఓవెన్ లైట్ వెలుగుతుంది. సో వాడికి ఒక ఎంటర్టైన్మెంట్. ఒక బ్యారియర్ లాంటిది కొందాం అనుకున్నాము, బట్ వాడు ఇప్పుడు పెద్దోడు అయిపోయాడు కదా, సో రావడానికి ట్రై చేస్తాడు. ఒకవేళ రాకపోయినా ఏడ్ చేస్తాడు, కానీ అవతలైతే ఆడుకోవడానికి ఇంకా అవేం కొనలేదు. సో ఇదిగో మళ్ళీ కొంచెంసేపు ఇంకా దాంతో ఆడుకున్నాక మళ్ళీ ఎత్తుకోమంటాడు. ఇలా ఎత్తుకొని కుకింగ్ చేస్తూ ఉన్నాను అనమాట.
అండ్ వెనకాల యాక్చువల్లీ కెమెరా ఉందని వాడికి తెలియదు. సో మెయిన్ నేను ఇదే యాంగిల్లో పెట్టడం ఏంటంటే మా బాబు వల్ల ఏ యాంగిల్లో పెట్టినా వాడు వచ్చి లాగేస్తున్నాడు. చాలాసార్లు ఫోన్ పడిపోయింది అనమాట. సో ఇక్కడ పెట్టితే వాడికి అందదు, దానివల్ల ఇక్కడ పెట్టి ఇదే యాంగిల్లో తీస్తున్నాను. అండ్ నాకు యూఎస్ వచ్చాక విపరీతంగా హెయిర్ ఫాల్ అవుతుంది. కెరటిన్ వల్ల, యూఎస్ వాటర్ వల్ల తెలియదు. అండ్ సగం ఏంటంటే మా బాబు ఇలాగ నా జుట్టు పీకేయడం వల్ల ఇంకా సగం హెయిర్ ఫాల్ అయిపోతుంది అనమాట. వాడు కూడా చూసి తిప్పుతానంటాడు, నేను టేస్ట్ చేస్తే వాడు కూడా అడుగుతాడనమాట. సో it's better అంటే వాళ్ళకి అలా నేర్పించడం. సో హాయ్ చెప్పమంటే ఇప్పుడు చూసాడనమాట, ఇప్పుడు హాయ్ చెప్తున్నాడు, కిస్ ఇవ్వమంటే కిస్ ఇస్తున్నాడు. సో ఇప్పుడు వరకు వాడికి తెలియదు కదా, అందుకే వెనక్కి తిరగలేదు, ఇప్పుడు తెలిసింది కదా. సో మళ్ళీ తిరిగి వాడే బాయ్ హాయ్ చెప్పుకుంటున్నాడు అనమాట. సో వాళ్ళు నిజంగా చాలా త్వరగా గ్రాస్ప్ చేస్తారండి పిల్లలు. మనమైతే చాలా ఏంటో కేర్ఫుల్గా ఉండాలి. ఏంటంటే వాళ్ళు చిన్న చిన్న విషయాలు కూడా బాగా గమనిస్తారు. వీడైతే నేను చెత్త వెళ్ళి డస్ట్బిన్లో వేస్తాం కదా, సో అది కూడా గమనించి చెత్తతో పాటు ప్రతి వస్తువులు కూడా వేసేస్తున్నాడు అనమాట, చెత్త చెత్త అని. సో యా యా ఇక్కడ ఏం చేస్తున్నానంటే చికెన్ కర్రీలో ఆనియన్ తక్కువ ఉంది కదా, సో గ్రేవీ కావాలనేసి నేను జీడిపప్పు టమాటో కూడా వేస్తున్నాను. యూజువల్లీ అయితే మా అమ్మ వేయదు, బట్ మా పిన్ని వేస్తుంది. సో ఆ ఫ్లేవర్ కూడా బాగుంటుంది, అందుకని కొంచెం జీడిపప్పు టమాటో పేస్ట్ వేస్తే కొంచెం గ్రేవీ వస్తుంది అనమాట. సో మీరులో కూడా ఎవరైనా గ్రేవీ కావాలితే ఈ ట్రిక్ ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఎందుకు అసలు ఎంత ఎగ్జైటెడ్తో చేసుకున్నాను, బ్రేక్ఫాస్ట్ కూడా స్కిప్ చేసి ఈ రెసిపీ చేసుకున్నాను కదా, ఎలా వచ్చింది అనుకుంటున్నారు? అస్సలు బాగాలేదండి. అంటే తిన్ తినడానికి లేనంత కాదు కానీ కొబ్బరి అన్నంలా లేదు, నక్కకి నాగలోకానికి ఎంత తేడా ఉంటుంది కదా అలా ఉందన్నమాట. అది అసలు కోకోనట్ రైస్ అంటే కొంచెం కూడా పొంతన లేదన్నట్టుంది. బట్ ఎనీహౌ ఇంకా చేసుకున్నాం కదా, ఇంకా తినేసాను అనమాట, తప్పలేదు. అంటే టేస్ట్ బాగానే ఉంది, not that bad, but coconut rice taste అయితే కాదు. సో ఇలా వచ్చింది. అండ్ యా ఇంకా లంచ్ అయిపోయాక ఫైవ్కి యాక్చువల్లీ వన్కి హెయిర్ కట్ అపాయింట్మెంట్ తీసుకున్నాము. ఇక్కడ యూఎస్లో ప్రతిదీ అపాయింట్మెంట్, అంటే మనం సలూన్కి వెళ్ళాలన్నా ఆర్ హాస్పిటల్కి వెళ్ళాలన్నా ఏదన్నా అపాయింట్మెంట్ బేస్డ్ అనమాట. సో వాడికి ఫైవ్ ఓ క్లాక్ అపాయింట్మెంట్ తీసుకున్నాము, దగ్గరే మాకు వాకబుల్ డిస్టెన్సే. సో మేము ఫోర్ ఫార్టీకి అలా స్టార్ట్ అయ్యాము. యా కొంచెం ఎగ్జైటెడ్ అండ్ టెన్షన్గా కూడా ఉంది. నేను చెప్పిన ఫస్ట్ వీడికి గుండు చేపించింది ఇంట్లో చేపించాము. సో అప్పుడు మా నాన్న మా చిన్నాన్న అలా ఎత్తుకుని కొంచెం మేనేజ్ చేశారు. ఒక రెండు నాట్లు కూడా పడ్డాయి. బట్ ఇప్పుడు ఎలా ఉంటాడు ఏంటి అనేసి. అండ్ ఇదే కదా, ఇది యాక్చువల్లీ సొలిగిన సలూన్ మేము వెళ్ళాల్సింది. సో వచ్చాము టైంకి చూస్తే గేట్ వేసి ఉంది, యాక్చువల్లీ మ్యూజిక్ ప్లే అవుతుంది లోపల, బట్ డోర్ అయితే ఓపెన్ చేయట్లేదు. మళ్ళీ కాల్ చేస్తే వాళ్ళు పిక్ చేసి చెప్పింది అనమాట ఆవిడ వస్తున్నాను అనేసి. సో లేడీ అని అర్థమైంది, మరీ ఇంత ఏజా అని అనిపించింది. చూసారా ఆవిడకి ఆల్మోస్ట్ సిక్స్టీ ప్లస్ ఉంటాయి, బాగానే చేశారు. ఎందుకే వాడు ఎలా చేయించుకున్నాడు ఏంటనేసి వీడియో చూద్దాం. అండ్ ఈవిడ కొన్ని ట్రిక్స్ కూడా చెప్పింది, ట్రిక్స్ ఏం కాదు ఒక టిప్ చెప్పింది అనమాట, అదేంటో చెప్తాను చూడండి. సలూన్ అయితే ఇలా ఉంది, అంటే మనకి యూజువల్ ఇండియాలో బ్యూటీ పార్లర్స్ ఎలా ఉంటాయి అలాగే ఉందన్నమాట. సో ఇది చూడండి, ఆవిడ ఏజ్ ఆల్మోస్ట్ సిక్స్టీ ప్లస్ ఉంది, బట్ తనే కార్ నడుపుకుని వచ్చి ఇలాగా హెయిర్ కట్ చేస్తున్నారనమాట. ఇవాన్ బాగానే ఫస్ట్ అయితే బాగానే కూర్చున్నాడు చేయించుకోవడానికి, బాగానే రెడీ అయిపోయాడు. ఆవిడ అడుగుతుంది ఎలా హెయిర్ కట్ ఏమైనా స్టైల్ కావాలా ఎలా అనేసి. సో మా ఆయన చెప్తున్నారు స్టైల్ ఏం కాదు, జస్ట్ ఎక్స్ట్రాస్ కట్ చేయండి అనేసి. మేము యాక్చువల్లీ అప్పుడప్పుడు హెయిర్ కట్ చేయకూడదు అని అనుకున్నాం, బట్ మా అమ్మ వాళ్ళు ఆగుతారా ఫోన్ చేసినప్పుడు అలా హెయిర్ కట్ చేయించండి, కంట్లోకి పడిపోతున్నాయి, నోట్లోకి వెళ్ళిపోతున్నాయి, ఇంకేదో ఒకటి చెప్తూనే ఉంటారు. ఇంకా వాళ్ళ కోసం అనేసి అన్నా ఇంకా హెయిర్ కట్ చేయించాము. సో ఫస్ట్ అయితే ఇలాగా వాటర్తో ఫుల్ వెట్ తడుపుతున్నారనమాట. పాపం దానికి కొంచెం ఇరిటేషన్గా ఫీల్ అయ్యాడు వాడు, but still he was okay అప్పటికి. సో టిప్ ఏం చెప్పారంటే, మనం యూజువల్లీ రెండు సుడులు ఉన్నాయి, మూడు సుడులు ఉన్నాయి అని అనుకుంటాం కదా, సో అవి యాక్చువల్లీ రాంగ్ అంటండి. ఆవిడ చెప్తుంది చూడండి, ఇవానికి యాక్చువల్లీ రెండు సుడులు ఉన్నాయని అనుకున్నాము, బట్ ఆవిడ చెప్తుంది ఫస్ట్ ఒకటే ఉంది కదా, అదంటే మెయిన్ అంట. మనం మనం దువ్వి దాన్ని బట్టి ఇంకొకటి స్టార్ట్ అవుతుందంట. సో అది వచ్చేసి మెయిన్, అది దాని రొటేషన్ దాని డైరెక్షన్ ఏంటంటే ఇలా ఉంది. సో మీరు ఇలాగే దువ్వండి, లేదు అంటే ఇక్కడ కూడా హెయిర్ అలా గ్యాప్ వచ్చేస్తుంది. సో ఆ మిస్టేక్ అయితే అవాయిడ్ చేయండి అని చెప్పారనమాట. సో ఇప్పుడు ఏంటంటే మీకు క్లియర్గా అర్థం అవ్వాలంటే మనం పక్క పాపడు తీస్తాం కదా, వాడికి లెఫ్ట్కి వచ్చేలా తీయాలి, because ఆ మెయిన్ సుడి అన్నది ఆ డైరెక్షన్లో పెరుగుతుంది. సో అది ఇంకో సుడి వస్తుంది కదా, దాన్ని మనం ఇలా తిప్పితే ఇది కూడా ఏంటంటే కొత్తగా స్టార్ట్ అవుతుంది, అప్పుడు రెండు గ్యాప్స్ అని ఎక్కువ వచ్చేస్తాయి. సో అలా చేయకండి, సో ఇలా కోమ్ చేయండి అనేసి ఆవిడైతే ఒక సజెషన్ ఇచ్చారు. సో మీరు కూడా పిల్లలు యూజువల్లీ మనం అంటే ఒక మిత్, రెండు సుళ్ళు ఉంటే రెండు పెళ్ళాలు అలా ఇలా అంటారు కదా, అది యూజువల్లీ మిత్తే. సో మనం కూడా ట్రై చేయండి ఇలాగా కవర్ అవుతుందేమో అని. ఫస్ట్ అయితే ఒక ఒక స్టాండ్ కట్ చేసి పక్కన పెట్టుకున్నారు ఆవిడ, ఏదో చేయడానికి అనేసి అంట. పాపం వాడు అప్పటికే నెతికేసుకుంటాడు, ఏదో చేశారా ఆంటీ అనేసి.
చూసారా ఎలా కూర్చున్నాడో? ఫస్ట్లో ఏదో పెద్ద ఎక్స్పీరియన్స్ ఉన్న క్యాండిడేట్లా కూర్చున్నాడు. ఇప్పుడు వన్స్ కటింగ్ స్టార్ట్ చేసాక పాపం ఏడడం స్టార్ట్ చేస్తాడనమాట. ఏం కాదు ఏం కాదు అనేసి పాపం వాళ్ళ నాన్న నేను చెప్తున్నాము. ఇది యాక్చువల్లీ సెకండ్ హెయిర్ కట్ వాడికి, సెకండ్ కాదు థర్డ్. ఫస్ట్ టైం గుండు కొట్టించాము. సెకండ్ ఇంకోసారి ఏంటంటే హెయిర్ కట్ చేయించాము. అది ఇంట్లోనే మా నాన్న, అప్పుడు నేను ఆయన యాక్చువల్ బెంగళూరులో ఉన్నాను. సో మా నాన్న ఒళ్ళో కూర్చోబెట్టి చేయించారంట, బాగానే ఉన్నాడంట. ఇప్పుడు కూడా ఇదిగోండి బాగానే చేయించుకుంటున్నాడు అని అనుకున్నాము. కొంచెం ఏడుస్తున్నా కూడా పెద్ద ఎక్స్పీరియన్స్ ఉన్న క్యాండిడేట్ లాగా తల కిందకు పెట్టుకుని క్యూట్ అనిపించాడు. ఈవిడ కూడా యాక్చువల్లీ ఆ సలూన్ ఏంటంటే మెన్స్, ఉమెన్స్ అండ్ చిల్డ్రన్ కూడా అనేసి. సో అందుకే ఈవిడ కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంది, టకటక బాగానే చేస్తారనమాట. వాడు అటు ఇటు కదులుతున్నా కూడా చాలా బాగా చేశారని అనిపించింది తక్కువ టైంలో. అండ్ నేను ఇక్కడ వీడియో తీస్తూ ఉన్నాను. బ్యాక్ అంతా బాగానే చేయించుకున్నాడు, బాగానే కూర్చున్నాడు చూడండి. బట్ ఫ్రంట్కి వచ్చేసేటప్పుడు మాత్రం చాలా ఏడ్చేసాడు. ఇంకా అసలు కట్ చేయనివ్వలేదు, చెవుల దగ్గర కానీ నేను ఫ్రంట్ దగ్గర అసలు. ఇంకా వాళ్ళ నాన్న ఎత్తుకుని కట్ చేయించారు. బట్ అప్పటికి ఆగలేదు. ఇంకా నేను వీడియో రికార్డింగ్ చేయడం ఆపేసి ఇంకా వాడిని అలా ఎంగేజ్ చేస్తూ ఆ బొమ్మలు చూపిస్తూ ఈ బొమ్మలు చూపిస్తూ అలాగా కటింగ్ అయితే బాగానే అయ్యింది ఫైనల్లా. పాపం ముందుకు వచ్చేటప్పుడు భయపడినట్టున్నాడు. యూజువల్లీ అంటే సీజర్స్ అవి సీజర్స్ అని వాళ్ళకి తెలియదు, బట్ ఎందుకో భయపడతారు. చూడండి ఇంకా అస్సలు పాపం ఇంకా ఫ్రంట్కి వచ్చేటప్పటికి అసలు ఆగలేదు. బట్ ఆవిడైనా కూడా చాలా టకటక టకటక బాగా చేస్తారనమాట. అండ్ ఇది కూడా ఫైనల్గా హెయిర్ కట్ అయిపోయింది. ఇంకా క్లీన్ చేసేస్తున్నాడు. ఇది కూడా ఆవిడ చేస్తానంది, బట్ వీడు ఏంటంటే ఏడుస్తున్నాడు అనేసి ఇంకా మా ఆయన క్లీన్ చేస్తున్నారు. ఎలాగన్నా షవర్ చేయించాలి, లేదంటే అవి పోవు. ఆంటీకి కిస్ ఇయ్యమంటే ఇస్తాడు, thank you చెప్పమంటే చెప్పాడనమాట. సో మళ్ళీ ఆవిడ చెప్తుంది హెయిర్ ఇలాగే కోమ్ చేయండి, లేదంటే అది ఏంటంటే ఎక్కువైపోతుంది అనేసి, గ్యాప్స్ ఎక్కువ వచ్చేస్తాయి అనేసి.
ఇంకా అప్పుడే ఏడవడం అంతే, తర్వాత ఏమి ఏడవలేదు, బాగానే ఉన్నాడు. అండ్ ఏంటంటే చౌ దగ్గర ట్రిమ్ చేస్తానన్నారు ఆవిడ. ఈ సైడ్ చేశారు, బట్ ఆ సైడ్ చేయనివ్వట్లేదు అసలు. ఇప్పుడు కొంచెం బాగానే ఉన్నాడు కదా, ఒకసారి ట్రై చేస్తానని మళ్ళీ ట్రై చేశారు. అయినా కూడా ఏడుస్తూ స్టార్ట్ చేశాడు. చూపిస్తున్నారు, అదేం కాదు నొప్పి రాదు అనేసి చేతులు అలా ఎంగేజ్ చేస్తూ ఉన్నారనమాట. ఇదిగోండి ఫైనల్గా అయితే మా ఇవాన్ హెయిర్ కట్ లుక్ ఎలా ఉంది. ఆబ్వియస్లీ నాకైతే నచ్చదు, because నాకు ఎవరు హెయిర్ కట్ చేసుకున్నా నచ్చదు. వెంటనే ఏంటంటే చూసి చూసి వేరే డిఫరెంట్గా అనిపిస్తారు. సో వీడు అలాగే అనిపిస్తున్నాడు. అండ్ సలూన్ అయితే ఇలా ఉందనమాట, ఫుల్ మొక్కలతో కొంచెం క్లమ్జీ క్లమ్జీగా అలా. మనం ఏం కమెంట్ చేయకూడదు, బట్ ఆ ఏజ్లో ఆవిడ సలూన్ మెయింటైన్ చేస్తున్నారంటేనే గ్రేట్. సో సలూన్ నుంచి అయిపోయాక ఇండియన్ గ్రోసరీ స్టోర్కి వచ్చాము. ఇక్కడ ఇండియన్ గ్రోసరీ స్టోర్ ఇలా ఉంటుంది మా దగ్గర, లైక్ మనకి చిన్న సూపర్ మార్కెట్ ఎలా ఉంటుంది అలా ఉందన్నమాట. ఇక్కడ ఏంటంటే అన్ని ఇండియన్ వెజిటేబుల్స్. సో మనకి ఇక్కడ దొరకదు అంటే యూజువల్లీ కొంతమందికి డౌట్స్ ఉంటాయి కదా, యూఎస్లో ఇది దొరుకుతుందా అది దొరుకుతుందా అని. సో మ్యాక్సిమం అన్నీ దొరుకుతాయండి. చూడండి ఎంటీఆర్ పౌడర్స్ ఇప్పుడు దొరుకుతున్నాయి, ఇంకా ఆర్గానిక్ అంట, ఏంటది మినపప్పు, కందిపప్పు, శనగలు ఏ టు జెడ్ దొరుకుతాయి. ఇది యాక్చువల్లీ ఇండియన్ కాదు, Asian store. So different varieties కూడా దొరుకుతాయి. అండ్ పక్కనే మాకు ఏషియన్ మార్కెట్ పక్కనే అన్నపూర్ణ క్విజిన్ ఉంది. ఇది వెజ్ వెజ్ రెస్టారెంట్. సో అలాగే ఈవినింగ్ మార్నింగ్ ఎలాగో ఫ్లాప్ అయింది కదా, సో ఈవినింగ్ కొంచెం బయట తిందామనేసి దోశ అండ్ పూరి ఆర్డర్ పెట్టుకున్నాము. టేస్ట్ కూడా బాగానే ఉన్నాయి. అండ్ ఒక కాఫీ చెప్పుకున్నారు మా ఆయన. సో అది కూడా ఓకే ఓకే అనిపించింది, because చూస్తానికి చాలా లైట్గా ఉంది కదా. సో ఇంకా అంతా చేసేసి ఇంటికి వచ్చేసాం. ఇంటికి వచ్చేసాక గ్రోసరీస్ సర్దుతున్నాను. సో మీకు కూడా చూపిద్దామనేసి ఏమేమి ఉంటాయి ఏంటని. సో పల్లీలు తెచ్చుకున్నాను, అండ్ వంకాయలు, సారీ బెండకాయలు, అండ్ మెయిన్ ఏంటంటే గుమ్మడికాయ. మనకి ఇండియాలో గుమ్మడికాయ ఇప్పుడు దొరుకుతుందో లేదో నాకు తెలీదు, మాకైతే ఇప్పుడు కూడా గుమ్మడికాయ దొరుకుతుంది. సో అటుకులు, దొండకాయలు ఇవన్నీ దొరుకుతాయండి. సో ఎప్పుడైనా వీలైతే నేను ఏంటి ఏషియన్ స్టోర్ వీడియో పెట్టడానికి ట్రై చేస్తాను. సో అదండి ఈరోజు వ్లాగ్. మీకు ఎలా ఉంది? మీకు కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్. అండ్ అలాగే మీరు నా నుంచి ఎలాంటి కంటెంట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారో ప్లీజ్ కమెంట్ చేయండి. I'll be happy to do that. Thank you for watching. Bye bye.